విజయవాడలో తన క్యాంప్ కార్యాలయంలో పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నారు. ఈ నేపథ్యంలో విజయవాడ క్యాంప్ కార్యాలయంలో పంచాయతీరాజ్ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇప్పుడిప్పుడే అధికారులందరూ కార్యాలయంలోకి చేరుకుంటున్నారు. మరికొద్ది సేపట్లో పవన్ కళ్యాణ్ కార్యాలయానికి చేరుకొని మంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం విజయవాడ నుంచి మా ప్రతినిధి కొండలరావు అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఈరోజు పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నారు. ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈరోజు మంత్రిగా పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మంత్రిగా కూడా ఈరోజు బాధ్యతలు స్వీకరిస్తున్న నేపథ్యంలో ఈరోజు ఏదైతే ఉదయం తొమ్మిదిన్నర గంటలకు బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఐఏఎస్, ఐపీఎస్లతో కూడా సమావేశం అయ్యి ఆ తర్వాత ఏదైతే గ్రూప్ వన్, గ్రూప్ టూ వాళ్ళతో కూడా సమావేశమయ్యి అనంతరం సమీక్షా సమావేశం కూడా నిర్వహించి ఆ తర్వాత ఈ క్యాంపు కార్యాలయానికి వెళ్తారు. ఏదైతే మొదటగా సచివాలయంలో తన ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించాల్సి ఉన్న నేపథ్యంలో ఇంకా సచివాలయంలో తన ఛాంబరు ఇంకా రెడీ అవ్వని నేపథ్యంలో ఈరోజు విజయవాడలోని తన క్యాంపు కార్యాలయంలో పదవి బాధ్యతలు స్వీకరిస్తున్న నేపథ్యంలో ఇక్కడంతా పోలీసులు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. అధికారులంతా కూడా ఇది పదవి బాధ్యతలు స్వీకరించే సమయానికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు చేసిన నేపథ్యంలో ఈరోజు తొమ్మిదిన్నరకి పదవి బాధ్యతలు స్వీకరించిన అనంతరం తన క్యాంపు కార్యాలయానికి వెళ్తారు. అయితే ఇది ఈ నెల ఏదైతే ఇరవై ఒకటి ఇరవై రెండు అసెంబ్లీ సమావేశాలు ఉన్న నేపథ్యంలో మంత్రులందరూ కూడా పదవి బాధ్యతలు స్వీకరించాలనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు మంత్రులందరూ కూడా ఒకరికొకరుగా పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నారు. ఇదైతే ఇరవై ఒకటి ఇరవై రెండు ఎమ్మెల్యేలుగా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో ఇదంతా కూడా ఇప్పుడు సమావేశం చేస్తున్న నేపథ్యంలో ఇరవై ఒకటి ఇరవై రెండు లోపే ఈ మంత్రులందరూ కూడా పదవి బాధ్యతలు స్వీకరించి అనంతరం అసెంబ్లీకి వెళ్లాల్సిన నేపథ్యంలో అందరూ కూడా పదవి బాధ్యతలు స్వీకరించి తర్వాత తర్వాత ఏదైతే అసెంబ్లీ సమావేశాలు ఉన్న నేపథ్యంలో అందరూ కూడా ఈ లోపు పదవి బాధ్యతలు స్వీకరించి ఉండాలని చెప్పి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈరోజు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తున్న నేపథ్యంలో ఇక్కడంతా కూడా విజయవాడ క్యాంపు కార్యాలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దీని తర్వాత తన ఏదైతే సచివాలయంలో రెండు వందల పదకొండు కేటాయించారు ఛాంబర్గా ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కి. ఆ తర్వాత అక్కడ నుంచి కూడా పరిపాలన కొనసాగిస్తారు. ప్రస్తుతం అయితే ఈరోజు కొణిదెల పవన్ కళ్యాణ్ మంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యం అయితే విజయవాడలో జరుగుతుంది.